Hi friends, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్ తోటి రెస్టారెంట్ స్టైల్లో గ్రేవీ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది రోటీస్లోకి చాలా బాగుంటుంది. మరి దీనికోసం మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ని తీసుకొని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని దాన్ని కూడా దోరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే త్వరగా అడుగంటిపోతుంది. అలాగే గరిటెతోటి కదుపుకుంటూ కనుక మనము వేయించుకున్నట్లయితే అది చక్కగా పచ్చివాసన అంతా పోతుంది. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద వేగిపోయిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడే దీన్ని కలుపుకోవటం వల్ల మనకి కాలీఫ్లవర్ ముక్కలు వేసుకున్న తర్వాత అది చక్కగా అన్నిటికీ కూడా కోట్ అవుతుంది. అలాగే నూనెలో వేగటం వల్ల మంచి వాసన కూడా వస్తుందండి. ఉప్పు నీటిలో నానబెట్టుకున్నటువంటి ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా నీరు విదిలించేసేసి వేసుకుంటున్నాను. ఈ కాలీఫ్లవర్ మొత్తం కూడా పావు కిలో వరకు ఉంటుందండి. మనం కాడలతో సహా దీన్ని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలిగి పెట్టేసేసుకోవాలి. మనం ముందుగానే పసుపు వేసుకోవటం వల్ల చూడండి అన్నీ ఈవెన్గా కలిసిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ గ్లాసు నీళ్లు కొంచెం పోసేసుకొని మళ్ళీ ఒకసారి కలియబెట్టేసేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా ఉడికించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని చక్కగా ఈ విధంగా పేస్ట్గా చేసుకోవాలి. ఇక్కడ మనం గ్రేవీ కోసం చేస్తున్నాం కాబట్టి టమోటాని ఖచ్చితంగా మనము పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, మనకి కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో ఈ టమాటా ప్యూరీ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ అనేది కమ్మగా ఉంటుందండి, కాబట్టి దీనికి కేవలం ఒక్క టమాటా మాత్రం సరిపోతుంది. మీరు ఎక్కువగా వేసినట్లయితే టమాటాలోని పులుపు వల్ల ఈ గ్రేవీ కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ విధంగా టమాటాతో పాటుగా ఒక ఐదు నిమిషాల పాటు కాలీఫ్లవర్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలండి. ఇక్కడ ప్లెయిన్ ఎండు కారాన్ని నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి కలియబెట్టేసేసి గ్రేవీకి మంచి టేస్ట్ టెక్స్చర్ ఇచ్చేటటువంటి మసాలాని రెడీ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకున్నాను. దానిలో ఇప్పుడు ఆరేడు జీడిపప్పుల్ని తీసుకోవాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా పుచ్చ విత్తనాలను తీసుకోవాలి. మెలన్ సీడ్స్ అంటాం కదా, ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ఈ గ్రేవీ కర్రీకి మంచి టేస్ట్ ఇస్తాయి. ఒకవేళ మీ దగ్గర పుచ్చ విత్తనాలు కానీ లేదా జీడిపప్పులు కానీ లేనట్లయితే మీ దగ్గర ఉన్న వాటిని సేమ్ క్వాంటిటీ తోటి రీప్లేస్ చేయండి. ఆ తర్వాత కొంచెం నీళ్లు పోసుకొని ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఉడికించుకున్నటువంటి క్యాలీఫ్లవర్లోకి కలుపుకోవాలి. అయితే దీన్ని కలుపుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి కావాల్సిన నీళ్ళు కూడా పోసుకోవాలండి. నేనైతే మిక్సీ జార్లోనే పోసి తలుపు పోసుకుంటున్నాను. ఈ పేస్ట్ని వేయగానే గరిటెతోటి ఈ విధంగా కలియబెట్టుకోవాలండి. అలాగే ఇది చిక్కబడటం కూడా స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజీలో దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలాని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా కసూరి మేతి ఆకుల్ని నలిపి వేసుకోవాలి. వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కబడేంత వరకు కూడా ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి గోబీ కర్రీ అనేది రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా రెడీ అయిపోతుంది. మరి రైస్ రోటీస్లోకి సూపర్గా ఉండేటటువంటి ఈ గోబీ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.